గానుగ పహాడ్ గ్రామ ప్రజల సమస్యలు తమ సమస్యలుగా భావించి సత్వర పరిష్కార దిశగా కృషి చేస్తానని సర్పంచ్ అనూష అన్నారు. జనగామ జిల్లా జనగామ మండలంలోని GanuguPahad గ్రామ పంచాయతీ ఆవరణలో సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. తనపై నమ్మకంతో గెలిపించిన గ్రామ ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం పలువురు బీజేపీ నాయకులు సర్పంచ్లను శాల్వాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
ఫుల్ టైమర్ అని మొత్తం అన్ని మీరు వేసుకుని పని చేసాం.
నా పేరు అనుష. నేను గానుపాడు గ్రామ సర్పంచ్గా ఎన్నికైనా. ఫస్ట్ మాపై నమ్మకం ఉంచి ఈ గానుపాడు గ్రామ ప్రజలందరూ మాకు ఓట్లేసి మమ్మల్ని గెలిపించినందుకు ధన్యవాదాలు. అలాగే ఈ గ్రామంలో ఏ సమస్య ఉన్నా ప్రతి ఒక్కరికి ఒక ఇంటికి పెద్ద బిడ్డ పెద్ద కొడుకులాగా మేము ముందుండి ఖచ్చితంగా ప్రజల సమస్యలు ఏముంటాయో అవి ప్రజల సమస్యలు కాకుండా మా సమస్యల్లాగా మా మీదేసుకొని పనిచేస్తాము. అలాగే ఈ గానుపాడు గ్రామాన్ని ఈ జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలోనే ఆదర్శవంత గానుపాడు గ్రామంగా తీర్చిదిద్దుతామని నా యొక్క ప్రార్థన.
భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి GanuguPahad SarpanchAnusha Mahipal గారు, మరి ఈరోజు ఎక్కడుంది భారతీయ జనతా పార్టీ అన్న వ్యక్తులకు మేము సమాధానం చెప్తున్నాం. ఇవాళ అర్బన్ ఏరియాలనే భారతీయ జనతా పార్టీ ఉందని చెప్పినటువంటి వ్యక్తులకు ఈరోజు అర్బను మాదే, రూరలు మాదే. ఈరోజు జనగామ నియోజకవర్గం లోపట గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈరోజు 8 సర్పంచ్లను భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలుచుకోవడం జరిగింది. ఈ జైత్రయాత్ర ఈ గానుగపాడు గ్రామం నుంచే మొదలైంది. రానున్న రోజుల లోపల ఖచ్చితంగా ఈ జనగామ నియోజకవర్గం లోపట, అదేవిధంగా జిల్లా లోపట ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసి తీరుతాం. అదేవిధంగా ఈ గానుగపాడు గ్రామ ప్రజలకు ప్రత్యేకమైనటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ గానుగపాడు గ్రామ ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి చెల్లెలు అనుష గారిని, మైపాల్ గారిని అఖండమైన మెజార్టీతోటి సుమారు 280-300 మెజార్టీతోటి వారు గెలిపించడం జరిగింది. మరి ఈ గానుగపాడు గ్రామ ప్రజలకు ఏదైతే భారతీయ జనతా పార్టీ నుండి మేము హామీ ఇచ్చామో ఆ రోజు మరి మీటింగ్లో మాట్లాడినటువంటి సందర్భం కూడా నేను గుర్తు చేసుకుంటున్నా. తప్పకుండా ఈ గానుగపాడు గ్రామానికి సంబంధించి చెల్లె అనుష గారు, అదేవిధంగా మైపాల్ గారితో వీళ్ళందరినీ తీసుకొని అవసరం అనుకుంటే కేంద్ర మంత్రులతోనైనా మాట్లాడైనా సరే ఈ గానుగపాడు గ్రామానికి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఇక్కడ అభివృద్ధి తప్పకుండా చేసి తీరుతాం అనుష గారి మైపాల్ నాయకత్వం లోపట అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.